ఇక అది ఊర్లలో ఒకటి ఉంది మొదటిగా చెప్తే కానీ దేనికో రాసుకొని పారేసుకోమంటారు ఎవడన్నా కాగితం తెస్తే. గట్ల రాసుకొని పారేసుకోవడం కూడా పనికిరాదు ఆ నివేదిక. అదో నివేదిక, దానికి ప్రశ్న, దానికి ఆన్సర్ కావాలన్నా. NDSA అది కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్ చదువుతున్నట్టున్నారు మీరు. అది NDSA రిపోర్ట్ కాదు, NDA రిపోర్ట్. అది NDA రిపోర్ట్. ఎందుకంటే NDSA రిపోర్ట్ అయితేనేమో అది ఒకటేసారి ఇస్తుంది. కానీ భారతదేశంలో ఇప్పటి వరకు ఎక్కడ ఏం ప్రమాదాలు జరిగినా అసలు NDSA అనేది ఒకటి ఉందనే సంగతి కూడా తెలియదు. మొత్తం ఈ దేశానికి ఒక NDSA అనేది ఒకటి ఉంది అని అడ్రస్ చెప్పింది కాళేశ్వరం మొదటిసారిగా. కానీ అది NDSA రిపోర్ట్ కాదు, NDA రిపోర్టు. కాంగ్రెస్ బీజేపీలు కలిసి తయారు చేసిన NDA రిపోర్ట్. విచిత్రం ఏంటంటే దాంట్లో NDA భాగస్వామ్యం వరకే ఉండాలి, కానీ తెలంగాణ కాంగ్రెస్ కూడా దాంట్లో భాగస్వామ్యం ఉంది ఆ NDA రిపోర్ట్లో. లేకపోతే ఏముంది, ఏమైనా బుద్ధి ఉండాలి కొంచెమన్నా. ఆనాడేమో ఎన్నికల ముందు తెల్లారే వరకే ఉరికొచ్చిండ్రు, ఏదో అయిపోయినట్టు. అసలు అది ప్రాజెక్ట్ అనేది ఒకటి కట్టినరా, ఆడ ఉన్నదా లేదా కూడా చూడలేదు వీళ్ళు. ఒకటే పూటలో హైదరాబాద్కి వచ్చి పోయి తెల్లారి వరకే లీకేజ్ ఇచ్చిండ్రు. ఆ నివేదిక ఎవరికి ఇచ్చామని కూడా చెప్పలే. మొట్టమొదలు బీజేపీ నాయకులు మాట్లాడారు, తెల్లవారి నుంచి వెళ్ళి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడినారు చాలా స్పష్టంగా. ఏంటిది? కేసీఆర్ని దెబ్బ కొట్టాలి ఇక్కడ, మోడీ గారి నాటకంలో భాగంగా ఇచ్చిండ్రు. ఏముంటుంది మరి దాంట్లో ఇస్తే ఏముంటుంది దాంట్లో? ఇక అది ఊర్లలో ఒకటి ఉంది మొదటిగా చెప్తే కానీ దేనికో రాసుకొని పారేసుకోమంటారు ఎవడన్నా కాగితం తెస్తే. గట్ల రాసుకొని పారేసుకోవడం కూడా పనికిరాదు ఆ నివేదిక. అదో నివేదిక, దానికి ప్రశ్న, దానికి ఆన్సర్ కావాలన్నా. ఏముంటుందో తెలియదా, ఎందుకు వచ్చిందో తెలియదా? ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక 2 రోజుల ముందు, పార్లమెంట్కి ఎన్నికలకు ఒక 2 రోజుల ముందు, దేని కొరకు చర్చ? ఈ పనికి మాలిన చర్చ తీసుకొచ్చి రేపటి సభనేందో డైల్యూట్ చేస్తామని చెప్పి ఓ పిచ్చి కలలు కంటున్నారు ఇద్దరు కలిసి, బడే బాయ్ చోటే బాయ్. గా మీ డ్రామాలలో పడే పరిస్థితులలో ఏం లేరు, తెలంగాణ ప్రజలకు అంత అమాయకంగా ఏం లేరు. నేను మా వాళ్ళు కూడా చెప్తా ఉన్నా, ఎవరు దాన్ని పట్టించుకునే పని లేదు. గక్కడ రాసి పారేసుకోవడం పనికొస్తుంది ఆ నివేదిక, ఆ NDA ఇచ్చిన నివేదిక. అది ప్రశ్న కాదు, జవాబు కాదు, అది చర్చనే కాదు. ఒకవేళ అట్లనే కనుక అనుకుంటే ఆ NDSA అనేది ఒకటి ఉండి నిజంగా పనిచేస్తే, మొట్టమొదటిగా గుజరాత్లో కట్టి పూర్తి కాకముందే ప్రారంభోత్సవం నాడే కూలిపోయి 156 మంది చచ్చిపోయినారు. గాడికి ఎందుకు పోలేదు ఆ NDSA? ఇప్పటికీ బీహార్ గుజరాత్లలో వరుసగా